ఏయ్, చెంప పగులుతుంది, మూతి కూడా పగులుతుంది. చలికాలం కదా, వ్యాజ్లైన్ రాసుకోండి. విన్నారు కదా అది. ఇదిగో దానికి తార్కాణం. ఎంత వ్యాజ్లైన్లు క్రీములు ఏమి రాసుకున్నా ఇదిగోండి ఈ పగిలేది మాత్రం పగులుతూనే ఉంది. ఇక్కడ ఉన్న చలికి దానికి వాటర్కు ఏమో నాకైతే అసలు ఏం తెలియట్లేదు విపరీతంగా అనమాట. కొబ్బరి నూనె రాస్తున్నాను, వ్యాజ్లైన్ రాస్తున్నాను, క్రీములు రాస్తున్నాను, ఏం రాసినా కూడా నాకైతే ఈ పగుళ్ళు మాత్రం తగ్గట్లేదు. చాలా మంటగా ఉంటుంది. ఇగో చేతులు అన్నీ కూడా అన్నీ పగుళ్ళే. పోయింది అనుకున్న గొంతు వచ్చింది అనుకున్నానా, మళ్ళీ ఇక్కడికి వచ్చాక మళ్ళీ నా గొంతు పోయింది, మళ్ళీ జలుబు, మళ్ళీ అన్నీ అన్నమాట. అదండి సంగతి. ఉంటాను, బాయ్.